శ్రోతలకు నమస్కారం. కథాపుస్తకంకి స్వాగతం. ఈరోజు మనం ఒక సామాజిక మాధ్యమంలో వింజమూరు వెంకట అప్పారావు గారు రచించిన దేవుడు వెంకట్రాజు RMP అనే ఒక చిన్న కథని విందాం. అసలే ఖాళీ రోడ్డు, పెద్ద ఎండ కూడా లేదు, పైగా చల్లని గాలి. వెనకాల భార్య గట్టిగా పట్టు కూర్చుంటే తెగ స్పీడుగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నాడు హరికృష్ణ. వాళ్ళ మామగారు మార్కెట్లోకి కొత్తగా వచ్చిన latest model Kawasaki Ninja bike కొత్త అల్లుడికి ఉగాది కానుకగా ఇచ్చారు. కాకినాడలో మామగారింట్లో ఉదయాన్నే బండి పూజ చేయించేసి పచ్చడి తిని తల్లిదండ్రులు ఉండే పిఠాపురానికి బయలుదేరాడు. దేవరపల్లి వీధి దాటి కుంతి మాధవస్వామి గుడి దగ్గరకు వచ్చేసరికి ఎక్కడి నుంచి వచ్చిందో సూడిగేద అడ్డొచ్చేసరికి సడన్ బ్రేక్ వేశాడు హరికృష్ణ. దాంతో 120 కిలోమీటర్ల స్పీడులో వస్తున్న బండి కాస్త స్కిడ్ అయిపోయి భార్యాభర్తలిద్దరూ కింద పడిపోయారు. ఒళ్ళంతా గీరుకుపోయి ఒకటే రక్తం. చెయ్యిరిగిపోయిందంటూ ఆ హరికృష్ణ భార్య హరిత ఒకటే ఏడుపు. రోడ్డు పక్కనే ఉన్న పాకల్లోంచి వచ్చిన జనం వీళ్ళిద్దరినీ లేవదీసి బండిని పక్కన నిలబెట్టి బొట్టు బీదరాజుగాడి ఆటోలో పక్క వీధిలో ఉన్న వెంకట్రాజు గారి ఆసుపత్రికి తీసుకెళ్లిపోయారు. బంగాళా పెంకేసుకున్న ఆ చిన్న ఇంటి ముందు డాక్టర్ వెంకట్రాజు RMP అని రాసుంది. అంత ఏడుపులోనూ ఆ బోర్డు చూసిన హరిత, ఇన్ని ఇంజురీస్తో సఫర్ అవుతుంటే RMP డాక్టర్ దగ్గరకా, ఈ ఊళ్ళో అపోలో గానీ కేర్ గానీ లేవా అంటూ అరిచినా వీళ్ళని తీసుకొచ్చిన జనం పట్టించుకోకుండా ఇద్దరిని వెంకట్రాజు గారి దగ్గర కట్టుకెళ్ళిపోయి, డాక్టరారండి మరేమోనండి వీళ్ళిద్దరికీ యాక్సిడెంట్ అయిపోయినాదండి అంటుంటే ఆ వెంకట్రాజు గారు మీరందరూ బయట ఉండండి అని అందరినీ బయటికి పంపేసి ఇద్దరు దెబ్బల్ని శుభ్రం చేసేసి పైన టించర్ అయోడిన్ పూస్తూ చెప్పాడు. కొద్దిగా మంటగానుంటుంది కానీ ఓర్చుకోండి, గాలి కొదిలేసి కొద్దిగా పచ్చిదనం పోయాక దెబ్బల మీద కొబ్బరి నూనె రాయండి చాలు, త్వరగా ఎండిపోతాయి. ఇప్పుడు మీ ఇద్దరికీ టెటనస్ ఇంజెక్షన్ ఇస్తాను అన్నాడు. హరిత ఏడుస్తా అరిచింది, I don't know how qualified he is, at least ask him to use a sterilised syringe అని అనింది. వెంకట్రాజు నవ్వుతూ బదిలిచ్చాడు, madam, I might look cheap but my treatment is not cheap. నేను స్టెరిలైజ్డ్ మాత్రమే కాదు, ప్రతి పేషెంట్కి కొత్త సిరింజే వాడతాను అని కొత్త సిరింజీలతో ఇద్దరికీ ఇంజెక్షన్లు చేశాడు. లేవడానికి ఇబ్బంది పడుతున్న హరిత పాదం పట్టుకుని పెయిన్ ఎక్కడుంది అని అడుగుతుంటే మోకాల దగ్గర చెప్పలేనంత నొప్పి, అయినా నేను కాకినాడ వెళ్ళి అపోలోలో స్కాన్ చేయించుకుంటాను అనింది. ఆ అమ్మాయి మాటల్ని పట్టించుకోకుండా మోకాల దగ్గర పరీక్ష చేసిన వెంకట్రాజు గారు, మీ మోకాల దగ్గర చిన్న డిస్లొకేషన్ ఉంది, పాటెలా డిస్లొకేషన్ అంటారు, ఇప్పుడే ఫిక్స్ చేస్తానని ఆ పిల్ల అరుపులు పట్టించుకోకుండా మోకాల దగ్గర చిన్నగా తిప్పాడు. ఆ హరిత ఒక్కసారే అరుపులు ఏడుపు ఆపేసి, ఇదేంటి నొప్పి ఇలా పోయింది అని ఆశ్చర్యపోయింది. ఏమీ లేదమ్మా, చిన్న డిస్లొకేషన్ ఫిక్స్ చేసేశాను. మీ వారికి కాళ్ళు చేతులు కొట్టుకుపోవడం తప్ప పెద్ద ఇంజురీస్ ఏవీ లేవు, పెయిన్ కిల్లర్ వాడండి రాస్తాను అని ప్రిస్క్రిప్షన్ రాస్తుంటే ఆ హరిప్రసాద్ అడిగాడు, మీ ఫీజు ఎంతండి అని.
ఇంజెక్షన్లకి అయోడిన్కి కలిపి 70 రూపాయలు ఇవ్వండి చాలు అని బదులిచ్చిన వెంకట్రాజు గారికి కాళ్లకి దండం పెట్టి ఫీజు చెల్లించుకుని వెళ్ళిపోయారు ఆ దంపతులు. ఏ ఊరు నుంచి వచ్చాడో ఎవ్వరికీ తెలీదు. కానీ దేవరపల్లి వీధిలో ఇల్లద్దెకి తీసుకుని ప్రాక్టీస్ మొదలెట్టాడా వెంకట్రాజు. ఈయన ఉత్త RMP అంటే హే అనుకుంటూ మొదటెవరూ ఆయన క్లినిక్ వైపు కన్నెత్తి చూసేవారు కాదు. ఈయనే ఓ చిన్న పెట్టెట్టుకుని ప్రతి పాకమ్మటా తిరిగి అందరి ఆరోగ్యం వాకబు చేస్తుండేవాడు. ఎవరికైనా వైద్యం చేసినప్పుడు డబ్బివ్వబోతే డబ్బులు అక్కర్లేదు, ఇవాళ మీ ఇంట్లో భోజనం పెట్టండి అనేవాడు. ఊళ్ళో వేరే డాక్టర్లా కాకుండా టెస్టులు అయ్యి ఎంతో అవసరమైతే తప్ప రాసేవాడు కాదు. ఏ రోగినైనా మనిషిని క్షుణ్ణంగా పరిశీలించి రోగం ఏంటో తేల్చేసేవాడు. శివాలయం పూజారి ఏకాంబర శాస్త్రి గారి కోడలు కాన్పైన తర్వాత కాకినాడ డాక్టర్లు ఏవో బోలెడు మల్టీవిటమిన్ టాబ్లెట్లు గట్రా రాసేశారు. అసలే ఇంతింత ఆదాయంతో అంత మందుల ఖర్చు ఎలా భరించాలరా దేవుడా అని ఆయన బాధపడిపోతుంటే, అయ్యో భలేవారండి, ఆ టాబ్లెట్లయ్యి ఏం అక్కర్లేదు, శుభ్రంగా రోజు తెలగపిండి కూర మునగాకేసి వండి పెట్టండి, తల్లికి బిడ్డకి మేలని చెప్పాడు. ఈయన చెప్పింది కరెక్ట్గా పనిచేయడంతో ఆ ఏకాంబర శాస్త్రి గారి పరివారం అంతా వెంకట్రాజు మీద నమ్మకం పెంచేసుకున్నారు. అలాగే చుట్టుపక్కల పాకల్లో ఉండే పాలేళ్లకి, రిక్షా వాళ్ళకి జబ్బులు వస్తే అందుబాటులో ఉన్న పసుపు, మెంతులు, జీలకర్ర వంటివి ఉపయోగించి చిట్కా వైద్యం నేర్పించేవాడు. దాంతో చుట్టుపక్కల జనం ప్రతిదానికి ఊళ్ళో ఉన్న అలోపతి డాక్టర్ల దగ్గరికి పరిగెత్తేవారు కాదు. పైగా వెంకట్రాజు అంటే వాళ్ళందరి దృష్టిలో దేవుడితో సమానంగా చూసుకునేవాళ్ళు. అదేంటండి డాక్టర్ గారు, ఇంకా పెళ్లి చేసుకోలేదేటండి అని ఎవరైనా అడిగితే, మనకయ్యన్నీ ఎందుకండి, మీరందరూ నా కుటుంబం లాంటోరే కదా, మళ్ళీ నాకు వేరే కుటుంబం గట్రా ఎందుకండి అని నవ్వేసేవాడు. ఓసారి కాకినాడ వచ్చిన గోల్డ్ వాసుగారి హోల్సేల్ మందుల షాప్లో తనకు కావలసిన మందులవి కొనుక్కొని తిరిగి పిఠాపురం వెళ్ళడానికి సర్పవరం జంక్షన్లో ఆటో కోసం చూస్తుండగా డాక్టర్ గారు అని గట్టిగా ఎవరో పిలిచేసరికి ఎవరా అని చూడగా రోడ్డు గవతల కారాపుంచిన ఆ హరికృష్ణ దంపతులు కనబడ్డారు. వెళ్ళి బాగున్నారా అని పలకరిస్తే, బాగున్నామండి, ఆ రోజు మీరు చేసిన సహాయం మర్చిపోలేము, మళ్ళీ మాకు పిఠాపురం వచ్చే పని పడక అటుపక్క రాలేకపోయాం, మీరేం అనుకోకుండా మా ఇంటికి భోజనానికి రావాల్సిందే ఇప్పుడు అని అనింది హరిత. నే చేసిందేముందమ్మా, ఇంకోసారి వస్తాను మీ ఇంటికి అంటున్నా పట్టించుకోకుండా, మీరు రాకపోతే నా మీద ఒట్టేనండి అని బలవంతంగా వెంకట్రాజుని వాళ్ళింటికి తీసుకెళ్లిపోయారు ఆ దంపతులు. దారిలో చెప్పింది హరిత, మా నాన్నగారు కూడా డాక్టర్ గారేనండి, కాకపోతే ఎండి కార్డియాలజీ అని చెప్పింది. అవునా, మంచిదండి అని బదులిచ్చాడు వెంకట్రాజు. ఇక్కడ అపోలో హాస్పిటల్లో మా మామగారు కార్డియాలజీ చీఫ్ అండి, కారు డ్రైవ్ చేస్తూ చెప్పాడు హరికృష్ణ. హరిత వాళ్ళింటికెళ్లేసరికి గట్టిగా అరుపులు వినిపిస్తున్నాయి. లోపలికెళ్ళి చూసేసరికి హరిత తండ్రి రాజేశ్వరరావు గారు కుప్పకూలిపోయి ఉన్నారు. ఆయన భార్య శాంత అంబులెన్స్ని పిలవమని ఒకటే గగ్గోలు పెట్టేస్తోంది. నీకిందాకట్నుంచి ఫోన్ చేస్తున్నాను తీయమే అని అమ్మరిస్తే, అయ్యో ఫోను మ్యూట్లో పెట్టి మర్చిపోయాను అని బిక్కమొహం వేసుకుని బదులిచ్చింది హరిత.
మీరు కంగారు పడకండి అత్తయ్య, నేను అంబులెన్స్కి ఫోన్ చేస్తాను, వెంటనే వచ్చేస్తుంది అని హరికృష్ణ ఆశ్చర్యంగా చూశాడు. అప్పటికే రాజేశ్వరరావు గారి ఛాతీ మీద మోదుతూ మధ్య మధ్యలో ఆయన నోట్లో నోరెట్టి ఊదుతూ కనిపించాడు వెంకట్రాజు. ఈయనెవరే, ఏం చేస్తున్నాడు మీ నాన్నగారిని అని అడిగిన శాంతగారిని, ఆయన ఏం చేస్తున్నారో ఆయనకు తెలుసు, నువ్వట్టే టెన్షన్ పడకు మమ్మీ అంది హరిత. కాసేపటికి ఆయన గుండె కొట్టుకోవడం ప్రారంభించింది. సిపిఆర్ చేశాను, డేంజర్ తప్పినట్టే, కాకపోతే ఈయన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్దాం అని రాజేశ్వరరావు గారిని అపోలోలో చేర్పించి వెళ్ళిపోయాడు వెంకట్రాజు. కొన్నాళ్లకు వెంకట్రాజు ఇంటి ముందు కారాగింది. హరిత తన తండ్రి వెంకట్రాజు క్లినిక్లోకి తీసుకొచ్చి చెప్పింది, నాన్నగారు కోలుకుంటే అన్నవరంలో 1001 కొబ్బరికాయలు కొడతానని అమ్మ మొక్కుకుంది, వెళ్తూ మీకు కనిపించి వెళ్దామని తీసుకొచ్చాను అని నాన్నగారిని పరిచయం చేసింది. వెంకట్రాజు నమస్కారం అండి, బావున్నారా అని పలకరించాడు. రాజేశ్వరరావు గారు తల పంకించి క్లినిక్ అంతా చూసి మాట్లాడకుండా ఇక మనం వెళ్ళాలి, లేకపోతే గుడి కట్టేస్తారు అని అన్నారు. వెంకట్రాజు చిరునవ్వుతో చూస్తుండగా వారంతా కారెక్కి వెళ్ళిపోయారు. అన్నవరం కొండెక్కిన తర్వాత హుండీలో ఓ కవరేసి వెళ్ళిపోయారు రాజేశ్వరరావు గారు. ఆ తర్వాత ఎప్పుడూ తను డాక్టర్నని చెప్పుకోలేదు, ప్రాక్టీస్ కూడా చేయలేదు. స్వామివారి హుండీలో వేసిన కవర్లో చించేసిన ఆయన ఎండి సర్టిఫికెట్టు, కార్డియాలజీలో ఆయన సాధించిన గోల్డ్ మెడల్స్తో పాటు వెంకట్రాజు అంటే మన డాక్టర్ దేవుడు వెంకట్రాజు RMPని కులపిచ్చితో 7 సార్లు కార్డియాలజీ సబ్జెక్టులో ఫెయిల్ చేసి మెడిసిన్ వదిలిపోయేలా చేసి తప్పు చేశానని క్షమాపణ కోరుతూ రాసిన ఉత్తరం కూడా ఉంది. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదేమో. ఇప్పుడు రాజేశ్వరరావు గారి పరిస్థితి కూడా అలాగే ఉంది. పశ్చాత్తాపంతో మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటూ వెనుదిరిగాడు గుడి నుంచి.
మీ నిజ జీవితంలో కూడా ఇలాంటి పాత్రలు, సంఘటనలు తారసపడుతూనే ఉంటాయి. వాళ్ళకి ఈ కథని మీరు వినిపించాలనుకుంటే దయచేసి షేర్ చేయండి. మీ అనుభవాలని కమెంట్స్లో పంచుకోండి. ఇంకేమైనా కథలు, శీర్షికలు వినాలి అనుకుంటే వాటి పేర్లు కమెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.